Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. జ్యోతిష్య శాస్త్రంలోని అపోహలు వాస్తవాలు. నౌ ఈరోజు సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో ట్రెండ్ అవుతున్నటువంటి ఒక సరికొత్త అంశం షడాష్టక యోగం. షడ్ అంటే ఆరు, అష్ట అంటే ఎనిమిది. ఈ యోగంపై ఒక్కొక్కరు ఒక్కొక్క భాష్యాన్ని చెబుతూ వారికి అవగాహన ఉందో లేదో, ఉండి మాట్లాడుతున్నారో లేక మాట్లాడుతున్నారో, ఎటువంటి ఏ దారికి పోతుంది అనేది కొద్దిగా మనసుకు బాధ కలిగి ఈ అంశాలని సంస్కృతి ప్రేక్షకులకు అందించాలనే ప్రయత్నంలో మేము ముందుకు రావడం జరిగింది. విశ్వంలో గ్రహాల కదలికలు, గ్రహ మేళవింపులు, గ్రహ యుద్ధాలు, అవి స్థానచలనం చెందడం సహజ సిద్ధమైన ప్రక్రియ. సహజ సిద్ధమైన ప్రక్రియ. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అంతరిక్ష పరిశోధనా కేంద్రం నాసా వాళ్ళు ఎప్పటికప్పుడు ప్లానెటరీ మూమెంట్స్ని మనకు అందిస్తూ ఉంటారు. మరి ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులు అందరూ కూడా ఎవరింట్లో వాళ్ళు ఒక ప్లానెటరీ కేంద్రం పెట్టుకున్నారేమో అన్న అంశాలను కూడా చెప్పడానికి సిగ్గుచేటుగా భావిస్తున్నాను. జ్యోతిష్య శాస్త్రంలో if you don't mind, చాలామంది జ్యోతిష్యం మేము జ్యోతిష్యులమే అని ట్యాగ్ లైన్ వేసుకున్న వారందరికీ కూడా జ్యోతిష్యానికి జాతకానికి ఎలాంటి సంబంధం లేదు అనే విషయం తెలియకపోవడం వారి అజ్ఞానం. ఓహో, జాతకము జ్యోతిష్యము అంటే ఒకటే కదా అని మీరు తెలుసుకోవడం మీకు తెలిసిన నిజం, ఇది వాస్తవం. సో జ్యోతిష్యానికి జాతకానికి ఎలాంటి సంబంధం లేదు. జ్యోతిష్యం సమిష్టి శాస్త్రం. ఇక మన ప్రధాన అంశం షడాష్టక యోగం. షడ్ అంటే ఆరు, అష్ట అంటే ఎనిమిది. Six by eight. మన రాశి కూటమిలో ఆరు ఎనిమిది కోణాలలో ఎదురు బొదురు గ్రహాలు ఎదురెదురుగా ఆ కోణాల్లో ఉన్నటువంటి గ్రహాలని షడాష్టక యోగం అంటారు. ఇది సహజంగా జరిగేటువంటి నిత్య ప్రక్రియ. ఇదేది ఒక అద్భుతమైనటువంటి విషయం ఏం కాదు, వీళ్ళు సొంతగా కనిపెట్టిందేం కాదు. జైమిని మహర్షి కంటే గొప్పవాళ్ళు కాదు, పరాశర మహర్షిని తెలియని వాళ్ళు. అసలు వీళ్ళందరికంటే లగద మహామును ఆయన ఉన్నాడు. లగద మహర్షి, బహుశా ఆ పేరు ఈనాటి జ్యోతిష్యులకి తెలియకపోవచ్చు. ఏదేమైనప్పటికీ ట్రెండ్ అవుతున్నటువంటి అంశాల్లో రవి సూర్యులు ఆరు ఎనిమిది కోణాల్లోకి వచ్చారు కాబట్టి ఈ రాసుల వారు ఈ రకంగా కష్టాలు అనుభవిస్తారు, వీటికి శాంతులు చేసుకోవాలి అని ఒక సాధ్వీమణి చెప్పింది. ఇంకో ఆయన కుజుడు రాహువు ఆరు ఎనిమిది కోణాలకు వచ్చేశారు అంటే ఆయన ప్లానెటరీ పొజిషన్లో, ఆయన ప్లాంటోరియంలో ఆయన ఒక విపరీత భాష్యం, వీరి ప్లానెటోరియంలో ఒకరి భాష్యం. అసలు శాస్త్రం ఏం చెబుతుంది? దీనికి జ్యోతిష్య యోగ సంహిత అనేటువంటి గ్రంథం, ఇది అచ్చుప్రతి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఇవ్వబడినటువంటి ప్రతి. అది ఏం ఉన్నది అనే అంశాలు మనం వాస్తవం తీసుకున్నట్లయితే సూర్యుడు చంద్రుడు what maybe ఆరు ఎనిమిది స్థానాలు ఎవరైనా ఉండని షడాష్టక యోగం అవుతుంది. కుజుడు బుధుడు షడాష్టక యోగం, బుధుడు గురుడు షడాష్టక యోగం, శుక్రుడు శని షడాష్టక యోగం, కుజుడు గురువు షడాష్టక యోగం, శుక్రుడు కుజుడు షడాష్టక యోగం, శని గురువు షడాష్టక యోగం. ఇవి ఈ ప్లానెటరీ ఈ ప్లానెట్స్ ఉంటేనే షడాష్టక యోగంగా మనం నిర్ధారణ చేయాలి తప్ప పాపగ్రహాలు, దుష్టగ్రహాలు, చెడు గ్రహాలు, నీచ గ్రహాలు, నికృష్ట గ్రహాలు అని గ్రహాలని పాపులుగా, రాక్షసులుగా, దుర్మార్గులుగా, ఉగ్రవాదులుగా క్రియేట్ చేసేటువంటి జ్యోతిష్యులు ఒక్కసారి జ్యోతిష్య గ్రహ యోగ సంహిత అనే గ్రంథం చూడండి. అంతే తప్ప రాహు కోణంలోకి వచ్చాడు కాబట్టి మేషరాశికి సంకనాకిపోతారు, కుజుడు రాహు కలిశారు కాబట్టి మీ పెళ్ళి పెటాకులు అవుతుంది. మన జ్యోతిష్యుడి నోటి వెంట ఎప్పుడు కూడా మంచి మాటలే రావాలి. అపసవ్య మాటలు, అపశృతి మాటలు, ఏ ఒక్క నెగటివ్ పదం మన నోటి వెంట రాకూడదు. ఏం జరుగుతుంది? కుజగురువులు కలిశారనుకుందాం షడాష్టక యోగంలో. కుజుడి యొక్క స్వభావం, గురుడు యొక్క స్వభావాన్ని మనం అనలైజ్ చేసుకోవాలి. నిజంగా ఆ రాశికి ఆ ప్లానెటరీ పొజిషన్గా కలిసినప్పుడు అక్కడ ఆలోచనలు మనం మారతాయి, అంతే తప్ప పిడుగులు పడవు, మిసైల్స్ పడవు, యుద్ధ వాతావరణం రాదు, బజారు పడేదేం కాదు. సో కాబట్టి విశ్వంలో జరిగేటువంటి ప్రతి అంశాన్ని మానవీయ కోణంలో చెప్పి ఒక వ్యాపార ధోరణిలో భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఈనాడు జ్యోతిష్యంలో చొరబడింది. కాబట్టి అటువంటి చొరబాటుదారుల యొక్క మాయలో పడి మీ ధన మాన ప్రాణాలని కాపాడుకునే ప్రయత్నం చేయండి. షడాష్టక యోగం ఇందాక నేను చెప్పినటువంటి ఏడు కాంబినేషన్స్ ఉంటేనే మాత్రమే షడాష్టక యోగం తప్ప రాహుకేతువుల కాంబినేషన్ వల్ల వచ్చేటువంటి యోగాలు షడాష్టక యోగాలుగా లేవు అని జ్యోతిష్య గ్రహ సంహిత చెప్పింది. కాదు, రాహుతో కూడా షడాష్టక యోగం ఉంది అని కనుక ఎవరన్నా ఆధారాలు చూపగలిగితే తప్పనిసరిగా మనం చర్చించే ప్రయత్నం చేసి వాస్తవాలని ప్రేక్షకులకి తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు శుభం.